హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
మనం శ్రీశైలం అడవుల్లో వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ లెఫ్ట్ సైడ్లో ఎడం పక్కన ఒక బోర్డు చూసాం. అదేమిటంటే, తగ్గించండి నాన్న, ఈ సౌండ్ ఏసీ గోల అనుకుంటా, బాగా తగ్గించండి, సౌండ్ తగ్గించండి. పని కనపడాలి, పని వాళ్ళు కనపడక్కర్లే. అక్కడ ఏం రాసి ఉందంటే, tiger is our pride, let's protect it. అసలు దాన్ని సెలెక్ట్ చేసిన ఎదవెవరు? లోకానికి పులి వలన ఏమన్నా ఉపకారం ఉందా? ఆవు తన పిల్లలకే కాకుండా, మనుషులకే కాకుండా వేరే ప్రాణి వచ్చినా కూడా తన పాలిస్తుంది, రక్షిస్తుంది. Lets protect cow కదా.
అంతేగా.
ఆవుని తినే పుల్ని సెలెక్ట్ చేసిన పోరంబోకెవడు? దాన్ని ఇంకా కంటిన్యూ చేయడం ఏంటి? కోర్టు సుమోటోగా స్వీకరించాలి. కనీసం ఏ మల్లికార్జున లాంటోడో కేసు వేయాలి. సిగ్గు శరణ్లే. ఎప్పుడు వేస్తున్నావు కేసు చెప్పు. సో ఎవరైనా లాయర్లు, ధర్మనిష్ట ఉన్నవాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు, దయ ఉన్నవాళ్ళు, దమ్ము ఉన్నవాళ్ళు ఉంటే కొంచెం వాట్సాప్ ఈ కామెంట్ సెక్షన్కి రండి. Lets protect tiger ఏంటిరా, ఏమన్నా అన్నం తింటున్నారా? అది అడవిలో పెరుగుద్ది, ఊరికి ఉపకారం కాదు. ఊళ్ళోకి వస్తే అపకారం. దానికోసం కోట్లు తగలేయడం ఏంటిరా? దాని తిండి అది తింటది, దాని బతుకది బతుకుద్ది, దాని సావు అది సత్తది. మనకు ఉపకారం చేసేది ఆవు కదా. ఒరే, ఎవరన్నా నెగిటివ్ కామెంట్లు పెడతారేమో, కొంచెం ఆలోచించి పెట్టండి రా. నేను సారీ చెప్పేలా ఉండాలి మీ కామెంట్లు, ఓకేనా? ఓకే,
ఓకే ప్రభు,
దీని మీద కేసు వేస్తున్నాం. ఓకే, ఆవు, cow should be a national animal, not tiger.
ఓకే ప్రభు.
ఎవడో తాగుబోతే ఎవడో దాన్ని సెలెక్ట్ చేసి ఉంటాడు, లేకపోతే ఆ పులిని ఆదర్శంగా తీసుకుని జనాలు తినేవాడు ఎవడో సెలెక్ట్ చేసి ఉంటాడు. అరే, ఊరికి ఉపకారం చేసేదాన్ని హైలైట్ చేయాలి. అడవిలో పెరిగేది దాన్ని బతుకది బతుకుద్ది, దాన్ని సావద్దు చేస్తుంది. దాన్ని హైలైట్ చేయడం ఏంట్రా, సిగ్గు లేకున్నాను.